ఒకడు తప్పు ఒకడు ఒప్పు అని చెప్పి నిందలు వేస్తూ పోతుంటే సంఘానికి ఎప్పుడు లాభం ఉండదు. వ్యక్తిగత దూషణ కంటే కూడా వ్యక్తిగత నిర్మాణమే దేవుని దృష్టికి యోగ్యమైనది. ఒకరిని వ్యక్తిగతంగా కలవకుండా, నేరుగా మాట్లాడకుండా అతని క్యారెక్టర్ ఏమిటో కూడా నిర్ణయించే స్థాయి జ్ఞానం పొందారంటే వీళ్ళు ఏ ఆకాశం నుంచి ఊడిపడ్డారో చూడండి. పై రూపాన్ని చూసి నిర్ధారణ చేసేస్తున్నారు కదా. బుక్ కవర్ పేజీను చూసి జడ్జిమెంట్ ఇవ్వకూడదు అంటారు. లోపటున్న సంగతి పైనున్న కలర్ తో ముడిపడి లేదు, సబ్జెక్టుతో ముడిపడి ఉంటుంది. నీకు పై రూపంగా కనబడే వాటిని బట్టి ఒకని భక్తి అంచనా వేయలేం. వారితో కలిసి ఉంటే ఒకసారి, వారితో మాట్లాడితే ఇంకోసారి నీకు అర్థమవుతుంది వారి తీర్మానం ఏమిటో, వారి మనసు ఏమిటో, వారి ఆలోచన ఏమిటో. పై రూపాన్ని చూసి వేలు చూపును బట్టి తీర్పు తీర్చవద్దు. ఒక వ్యక్తిలో వంద సంగతులు సత్యం అనుకోండి, ఒక్కటి అబద్ధం అనుకోండి, ఏం చేస్తాం మనం? విన్నారని ఏమన్నాను? ఒక వ్యక్తిలో వంద సంగతులు సత్యమే, ఒక్కటి అబద్ధం, ఏం చేద్దాం? ఆ ఒక్కటిని బట్టి వంద అబద్ధం అంటాం మనం. ఆ ఒక్కటిని బట్టి ఆ మనిషే అబద్ధం అంటాం మనం. అది మనం. కానీ నా దేవుడు ఒక్క సత్యమున్నా సరే మిగతా వంద అబద్ధాల్ని సరిచేద్దాం అంటాడు ఆయన.